హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అంటే చాలామందికి కూడా చాలా తక్కువ మందికే తెలుసు, కొంతమందికి అసలు తెలియనే తెలీదు. నేను ఇప్పుడు తురిమేది బెల్లం. ఆ బెల్లం ఎందుకు తురుముతున్నా అంటే చర్మానికి మెరుపు మృదుత్వం ఇవ్వడం కాకుండా, ఇది ఇప్పుడు వయసు బాగా తక్కువ వయసులోనే ముడతలు వచ్చేస్తున్నాయి చూసారా. చర్మం ముడతలు రావడం వలన వయసు తక్కువ అయినా కానీ ఎక్కువగా కనిపిస్తున్నారు. అది బాగా తగ్గిస్తుంది. ముఖ్యంగా సహజంగానే మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. దీంట్లో చాలా గుణాలు ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వలన మన చర్మానికి చాలా బాగా పోరాడుతుందన్నమాట. చాలా తక్కువ మందికి తెలుసు బెల్లం మన చర్మాన్ని కాపాడుతుందా అని చెప్పేసి. దీనిని చాలా రకాల అంటే ఉపయోగించవచ్చు. స్క్రబ్బర్ లాగా ఉపయోగించవచ్చు, ప్యాక్ లాగా ఉపయోగించవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు తయారు చేసేది మాత్రం ప్యాకే తయారు చేస్తున్నాను. మెరుపు తీసుకొస్తుందండి. వృద్ధాప్య ఛాయలు ఉన్నాయి చూసారా, అవి అస్సలు కనిపించనివ్వవు. సహజంగానే ఇది మనకి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో మనం వేసే ఐటమ్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇది చర్మాన్ని బిగుతుగా ఉంచడం వలన చర్మం ముడతలు రాకుండా యవ్వనంగా ఉంచుతుంది. అందుకే బెల్లం తురుముకున్నాను. ఒక పెద్ద స్పూన్ నిండా బెల్లం తీసుకోండి. ఆ తర్వాత ఒక ఇనప కళాయి ఒకటి అంటే ఇనప పెనం లాంటిది ఒకటి తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక్క స్పూన్ శనగపిండి, ఒక్క స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ బియ్యపిండి, ఈ మూడు వేసుకొని ఈ మూడు మనకు కొంచెం రోస్ట్ లాగా అయ్యేలాగా, అంటే బాగా బ్లాక్ అయిపోకుండా కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇది ఇనప పెనం మీద మాత్రమే మీరు ఇది ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి. అంతకు ముందు తెల్లగా ఉండి ఇప్పుడు నలుపు అయిపోయినా, లేదా సన్ ట్యాన్ ఫుల్గా పట్టేసినా, లేదంటే చూడండి మంగు మచ్చలు ఉంటాయి చాలామందికి కూడా, ఆ మంగు మచ్చలైనా, లేదంటే చర్మము కాస్త కమిలినట్టుగా అనిపించినా, రంగు తగ్గినా, లేదంటే అసలు చర్మంలో ఎలాంటి గ్లో లేకుండా డల్గా కనిపిస్తూ ఉంటుంది కొంతమంది చర్మం, ఆ డల్నెస్ మొత్తం పోగొడుతుంది. అప్పటికప్పుడు చాలా తెల్లగా మంచి రంగులోకి మీకు చర్మాన్ని తీసుకొస్తుంది. వెంటనే రిజల్ట్ అనేది మీకు నేను చూపిస్తాను. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం దీనివల్ల వస్తుంది. నిజంగా మీకు రాసి పెద్దమ్మాయి రాసుకొని చూపిస్తుంది, నేను కాదు, పెద్దమ్మ రాసుకొని మరీ చూపిస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్య వీడియో అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం బిజీ. ఆ తర్వాత పండగ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా? ఈ పండగ పనులు ఒకటి, ఆ తర్వాత ఇప్పుడు కొంచెం ఫ్రీ అవ్వడం వలన ఇప్పుడు వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఈ రోజు నుంచి ఇక్కడ నుంచి వీడియోస్ మళ్ళీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మన వీడియోస్ ఎంతమంది లైక్ చేస్తున్నారు, అలాగే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా దాటిపోయి మనం వెళ్ళిపోతున్నాము. చాలా మంచి రిజల్ట్ అయితే మన వీడియో అన్ని వీడియోస్ కూడా వస్తున్నాయి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఇంకొంచెం కలర్ మనకి చేంజ్ అవ్వాలి.
చేంజ్ అయితేనే మీకు రిజల్ట్ ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. ఇందులో మనం వేసుకున్నది ఏమి మన ఇంట్లో ఉన్నవే, ఖర్చు చాలా తక్కువ, రిజల్ట్ చాలా బాగా ఎక్కువ. ఇప్పుడు బెల్లం ఆల్రెడీ నేను ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాను కదా, దాంట్లో ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న శనగపిండి, బియ్యపిండి, పసుపు. పసుపు గుర్తుపెట్టుకోండి, ప్యాకెట్ పసుపు వేయొద్దు, కొమ్ములతో చేసిన పసుపు మాత్రమే వేయండి. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. దీనికోసం పార్లర్లు అంటే వెళ్ళిపోయి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్స్ట్రాగా అవన్నీ ఏం చేయొద్దండి. సింపుల్గా ఇలాగా ఒక 2 స్పూన్లు మనము ఇప్పుడు తయారు చేసుకున్న పౌడర్ కూడా ఆ బెల్లంలో కలిపేసేయండి. కలిపేసిన తర్వాత నిమ్మరసం కొద్దిగా వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, డల్నెస్ పోగొడుతుంది, మురికి లాక్కొని వస్తుంది బయటికి, ఎక్కడ ఉన్న మృతకణాలు మొత్తం తొలగిపోయి చాలా నీట్గా స్కిన్ గీతలు పడుతూ ఉంటాయి చూసారా, ఆ గీతలు కూడా లేకుండా తొలగిస్తుంది. ఇది మొహానికి రాసుకోవచ్చు, మెడకి రాసుకోవచ్చు, చేతులకి రాసుకోవచ్చు, ఎక్కడైనా రాయొచ్చు. నేను ఇప్పుడు ఇందులో షాంపూ వేస్తున్నానండి. ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువగా ఉన్న షాంపూ చూసుకొని వేయండి. నేను ఈ షాంపూ వేస్తున్నాను, ఒక ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. నిమ్మరసం వేసిన తర్వాత షాంపూ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాం. మొత్తం కలుపుకుని మనకి ఇక్కడ ఎంతవరకు రెడీ చేసుకున్నాము, ఇదే మనం రెడీ చేసుకున్న ప్యాక్ అయితే సింపుల్గా చాలా తక్కువతో రెడీ చేసాము. ఇప్పుడు పెద్దమ్మకే రాసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన పెద్దమ్మే రాసుకుంటుందండి. ఈ మధ్య అయితే వీడియోస్ సరిగ్గా చేయక, టైం కుదరక వీడియోస్ కూడా అస్సలు అప్లోడ్ చేయట్లేదు. అందుకని పెద్దమ్మ నేనే ఈరోజు రాసుకొని చూపిస్తాను అని చెప్పి ఫేస్ ప్యాక్ అయితే మాత్రం పెద్దమ్మే రాస్తుంది. చూడండి, ఈ మధ్య ఏ ఫేస్ ప్యాక్ వేయకపోవడం వలన కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది చూసారా ముఖం పెద్దమ్మది. చూడండి, దగ్గరగా కూడా చూపిస్తాను, మీరు చూడండి, కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది కదా.
ఇది నేను మళ్ళా ఇప్పుడు పండగ పోయిన తర్వాత కొత్తగా పండగ పోయింది కదా, కొత్తగా పండగ బాగా చేసుకున్నారా, బాగుందా, పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు అత్తింటికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా బాగున్నారా అని అడుగుతున్నా.
పుట్టింటికి వెళ్ళినప్పుడు సంతోషంగా వెళ్తాం, అత్తింటికి వెళ్ళినప్పుడు నీరసంగా వెళ్తాం.
ఇప్పుడు నీరసంగా వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, పుట్టింటికంటే అత్తింటికే పరుగులెడుతున్నారు. ఎందుకంటే మనం వెళ్ళగానే ఆమె కొద్దిగా అసలు దూరం జరుగుతుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం. అది నేను చెప్పేది. ఇంకో అయితే దీనికి ఒక నేను ఇప్పుడు ఒక సామెత చెప్తాను, ఎందుకంటే పుట్టింటి అట్టింటి అంటే చెప్తున్నా ఒక్క సామెత, ఇది రాసుకుంటుంటానులే, నేను రాసుకుంటాను, మీరు చూపిస్తాను నేను రాసుకుంటాను.
కానీ ఒక్కసారి మీరు ముందు పెద్దమ్మ ముఖం చూడండి, తర్వాత కూడా రాసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత కూడా మీరు చూద్దరు కానీ, ఎందుకంటే మీకు రిజల్ట్ తెలియాలి కదా. ఒక్కసారి చూడండి, ఇప్పుడు రాయలేదు కదా, ఇప్పుడు ఆ ఫేస్ చూసారు కదా, రాసిన తర్వాత కూడా మీరు చూద్దరు కానీ.
ఇప్పుడు చెయ్యితోనే రాస్తానమ్మా, చెయ్యితోనే.
ముందు మీరు ఫేస్ మొత్తం రాసేసుకోండి. అంటే పెద్దమ్మ ఫేస్కి రాస్తుంది, నెక్కి రాసుకోవచ్చు, చేతులకు కూడా రాసుకోవచ్చు. ఫేస్కి రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసిన తరువాత మీరేం చేస్తారంటే దానంతలా దాన్నే ఆరనివ్వండి కొద్దిగా సేపు, అంటే ఒక 20 నిమిషాలు అలా పడుతుందన్నమాట మనకి దానంతలా అదే ఆరడానికి. ఆరనివ్వండి. ఆరిన తర్వాత మీరు ఇది నైట్ చేయండి, సబ్బు పెట్టొద్దు వెంటనే, ఓకేనా? ఇది నైట్ చేసుకోవాలి. రేపు పొద్దున స్నానం చేస్తారు చూసారా, అలా స్నానం చేసిన తర్వాత మీరు ముఖం చూసుకుందరు. కానీ పెద్దమ్మ కూడా నేను ఇప్పుడు అలాగే చెప్పాను, నైట్ అప్లై చేసిన తర్వాత మామూలు నీళ్ళతో కడిగేసుకోండి. మసాజ్ చేసుకుంటూ తీయండి, మామూలు నీళ్ళతో కడిగేయండి. ఆ తర్వాత రేపు పొద్దున్న పెద్దమ్మ స్నానం చేసి వచ్చిన తర్వాత మొహం చూపిస్తా. ఇది మార్నింగ్ అండి, చూసారు కదా పెద్దమ్మ స్నానం చేసుకొని వచ్చేసింది. ఒక్కసారి మొహం చూడండి, అంటే రాత్రి క్లీన్ చేసేసింది ఉట్టి వాటర్తో. ఇప్పుడు పొద్దున్న లేచి సబ్బుతో స్నానం చేసుకొని వచ్చింది. ఒక్కసారి మొహం చూడండి ఎంత గ్లోగా ఉందో, చాలా చాలా బాగుంది. స్కిన్కు ఉన్న మురికి మొత్తం కూడా పోయింది, చాలా బాగుందండి నిజంగా. పెద్దమ్మ వయసుకే ఇంత అందంగా ఉంటే మన వయసుకి ఎంత అందంగా ఉంటాం
కదమ్మా. చాలా బాగుందా? అందుకనే చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఏది బాగుంటుందో మీకు తెలిసిద్ది కదా. నేను పెట్టినవన్నీ అప్పుడు అందంగా ఉంటారు మీరు. అందంగా ఉంటే ఉంది, మా అబ్బాయిలు ఎక్కడికి వెళ్ళరు, మిమ్మల్నే పట్టుకుని మీ ఇంట్లోనే ఉంటాడు. అందుకని చెప్తున్నాను నేను చెప్పినవన్నీ మీరు రాసుకోండి,
కాకపోతే ఇది ఒక్కసారి వారానికి ఒకసారి రాసుకుంటే సరిపోతుందండి, మంచి గ్లో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది.
సరిపోతుంది.
మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా పార్టీకి వెళ్ళాలన్నా ఒకసారి ఇది రాసి మీరు వెళ్ళారంటే చాలు, చాలా బాగుంటుంది. మురికి మొత్తం వదిలేస్తుంది, మంగు మచ్చలు కూడా పోతున్నాయి చాలా వరకు కూడా. ఇంతకు ముందు పెద్దమ్మ మొహం చూడండి, నిన్న రాత్రి ఈరోజు చూడండి ఎంత గ్లో వచ్చిందో. రిజల్ట్ పెద్దమ్మే, ఎవరో కాదు, మన లైవ్ రిజల్ట్ ఉంటుంది మన వీడియోస్, అందుకే అందరు ఇష్టపడతారు. తప్పకుండా మీకు అందరికీ నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.
వీడియోస్ వస్తాయి. పెద్దమ్మ ఎప్పుడు మీకు కనిపిస్తుంది, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తారు కదా మీరు, లైకులు ఇస్తారు కదా. ఆ రెండు వస్తే నేను వచ్చేస్తాను మీ ఇంటికి. అది ఓకేనా?